హాయ్ అండి, video part one part two అని పెట్టాను. ఎందుకంటే మన దాంట్లో నెట్ చాలదు కాబట్టి నేనైతే అలా రెండు వీడియోలుగా పెట్టాను అనమాట. వెనక భాగం నెక్ ఎలా కటింగ్ చేశానో చూశారు కదా. ఇప్పుడు కూడా ఫ్రంట్ ఎలా కటింగ్ చేస్తాను, ఎక్కడ ముడతలు లేకుండా, షోల్డర్ పీకినా జారుకోకుండా, సంకలు ఉబ్బులు ఉబ్బులు లేకుండా, సంక లూజు లేకుండా ఫ్రె పర్ఫెక్ట్ అయిన కటింగు ఫ్రంట్ భాగం ఎలా చేసుకోవాలని చూపిస్తా చూడండి. తొడుక్కొని కూడా చూపిస్తున్నా బ్లౌజు. మీకు నిన్న వెనక భాగం నెక్ కటింగ్ అయితే పెట్టా, ఇప్పుడు ఫ్రంట్ అయితే కటింగ్ చేస్తున్నా చూడండి. నెక్ ఎక్కడ ముడతలు అనేది లేకుండా ఎంత బాగా కూర్చుందో అంత బాగా కూర్చోవాలంటే కటింగ్ ఎలా చేయాలో మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుందండి. మీకు ఈ బ్లౌజ్ తొడుక్కొనే చూపిస్తున్నాను చూడండి. చంక కూడా ఇలా ఎత్తామంటే అసలు ఎక్కడ జగ్గినట్టు కానీ జారినట్టు కానీ సోలార్ జారినట్టు కానీ అస్సలు అలా ఉండకూడదండి. చూడండి, ఎక్కడ సంకల ముడతలు అనేదే లేదు. ఎందుకు నేను ఇలా చూపిస్తున్నానంటే పర్ఫెక్ట్ అయిన బ్లౌజ్ కటింగ్ అని చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు ఫ్రంట్ అనేది ఎలా కట్ చేస్తాను అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు వెనక భాగం నెక్ అయితే ఇలా పరుచుకోండి. ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా పలుచుకొని పరుచుకొని రెండు ఫ్రంట్ బ్యాక్ రెండు పెట్టచ్చు. ఎందుకంటే నెట్ అయితే మీకు పద్నాలుగు నిమిషాల్లో రెండు కన్ఫ్యూజ్గా చూ నాకే అనిపిస్తుంది కన్ఫ్యూజ్గా ఉంది అని. కొంచెం ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు అయితే బాగానే చెప్పచ్చు. ఎందుకంటే నా దగ్గర అంత నెట్ లేదు కాబట్టి ఇలా పార్ట్ వన్ పార్ట్ వన్ పె పార్ట్ వన్ పార్ట్ టూ అని పెట్టాను. ఓకేనా? ఇప్పుడు నేను ఇలా రెండించులంతా ఇలా కొలుసుకొని ఇలా క్లాత్ అయితే మలుచుకొని ఇప్పుడు దీని చుట్టూ మార్క్ అయితే వేస్తానండి. ఇలా నేను ఎలా చూపిస్తున్నాను అలా మీకు స్వచ్ఛమైన బ్లౌజ్ కటింగ్. ఓకేనా? పది నిమిషాల్లోనే ఇలా పది బ్లౌజులు కటింగ్ చేయొచ్చు ఈ విధంగా. ఎందుకంటే నేను ప్రతిసారి ఇదే బ్లౌజ్ కటింగే వాడతా ఆల్తీ బ్లౌజ్ అయితే. ఓకేనా? అందుకు కాబట్టి స్వచ్ఛమైన బ్లౌజ్ కటింగ్ ఇంతకన్నా మీకు నిదానంగా ఇంత స్వచ్ఛంగా ఎవ్వరూ చెప్పిండరు. ఎందుకంటే కటింగ్ అయితే అంతా ఒకటే, కొంచెం ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు. ఆల్తీ బ్లౌజ్తో కటింగ్ నేర్చుకోవాలంటే మీకు ఇంతకన్నా మంచి వీడియో ఎక్కడ చిక్కదండి, ఇంతకన్నా మంచిగా ఎవరు చెప్పరు. ఓకేనా? నాకు చదువు మాత్రమే రాకపోవచ్చు, అంతేగాని చేతిలో వర్క్ అయితే సూపర్గా చేస్తానండి. ఎందుకంటే నేను బాగా చేస్తాను కాబట్టే పది మంది నా దగ్గరికి వస్తున్నారు. ఓకేనా? ఇప్పుడు అటువైపు ఇటువైపు షోల్డర్ మధ్యలో ఇలా నేను ఎలా చూపిస్తున్నాను ఇలా చూడండి. ఇలా పలుచుకొని ఉక్సు పట్టి మాత్రమే తీసుకోవాలండి ఫ్రంట్ నెక్. ఎవరికైనా చిన్న టిప్ అయితే చెప్తాను, మనకి భుజాలు అనేది జారుకోకుండా ఫ్రంట్ అనేది ఇలా లాగినట్టు ఉండకోకుండా ఉండాలంటే ఫ్రంట్ అనేది ఇలా ముందర భాగం నెక్ ముందర రౌండ్ తీస్తాం కదండి ఉక్సు పట్టి కాజా పట్టికి, ఆ నెక్ అనేది ఆరు ఇంచులు కానీ ఆరున్నర ఇంచులు కానీ పెట్టుకున్నామంటే మీకు అస్సలు ఎటువంటి ఇబ్బంది రాదండి. నేనైతే ఇదే టిప్పే ఫాలో అవుతా.
ఎందుకంటే మనకి జారనట్లు ఉండదన్నమాట. ఫ్రంట్ ఎప్పుడన్నా కానీ హైట్ అనేది ఎక్కువ పెట్టినామంటే ఖచ్చితంగా షోల్డర్ జారే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నేను ఎలా ఆల్తి బ్లౌజ్ పరుచుకొని ఎలా చూపిస్తున్నానో సేమ్ ఇలానే పరుచుకోండి. మనకి డీప్ అనేది మీ ఇష్టం అండి. నేనైతే మీకు చిన్న టిప్ అయితే చెప్తున్నా. నేను వాడే డీప్ అయితే ఆరున్నర, అంతకన్నా ఎక్కువైతే పెట్టనండి. మనకి ఫ్రంట్ అనేది నీట్గా ఉంటుంది, ఎక్కడ షోల్డర్ అనేది జారదు, ఎక్కడ ఉబ్బులు అనేది రాదు. అది ఎక్కువ హెవీ వెయిట్ ఫ్రంట్ చెస్ట్ భాగం ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ టిప్ అయితే మంచిగా ఫాలో అయితే అయ్యారంటే మీకు మంచి బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకొని మీ బ్లౌజ్ మీరు కుడతారు. ఇప్పుడు అటువైపు ఇటువైపు షో షోల్డర్ అనేది ఇలా మలిచి ఇప్పుడు మనకి మధ్యలో డాట్ అనేది ఉంది కదండి, ఆ డాట్ పొడవు దగ్గరకి ఇలా మార్క్ అనేది వేసి ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నానో అలా. ఇప్పుడు మనకి సంక మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు తేడాగా ఉంటుంది కదా, ఆ తేడా అనేది ఇదేనండి. చూడండి, ఇప్పుడు మనకి సంక ఎలా వచ్చిందో అలా అనేది ఇలా స్కేల్ తీసుకొని ఇలా ఎల్ షేప్ వచ్చే మాదిరిగా ఇలా మార్క్ అనేది వేసేయాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నాను అలా కొంచెం షోల్డర్ అవతలకు వచ్చేటట్టు ఇలా ఇలా మార్క్ అయితే వేసామంటే ముడతలు అనేది ఎక్కడా రాదండి. సంకలో కానీ ఫ్రంట్ కానీ భుజాలు జారడం కానీ అస్సలు ఉండదన్నమాట. నేను మీ బ్లౌజ్ వేసి చూపించాను కదండి, అలా కూర్చుంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఎలా కటింగ్ చేస్తాను లాస్ట్ వరకు ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? మధ్య మధ్యలో ఆపి ఆపి చూసామంటే అది వచ్చి రానట్లుగా ఉంటుంది. ఓకేనా అండి? ఎందుకంటే మన వాళ్ళు ఒక్కరా నా వీడియో చూసి నేర్చుకోవాలని ఒక్కరే ఉండి చాలా జనం ఫాలో అవుతున్నారు, మంచిగా కామెంట్లు పెడుతున్నారు. ఇప్పుడు ఉక్స్ పట్టి కళ నుంచి మనకి నెక్ అది మధ్యలో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వెడల్పు పొడవు అనేది ఇలా నేను ఎలా చూపిస్తున్నా అలా చూసుకోవాలన్నమాట. ఓకేనా? వెడల్పు అయితే రెండున్నర ఇంచు ఉందండి, రెండు ఇంచులు ఉందండి. ఓకేనా? ఇలా రెండించులకు పావు ఇంచు అయితే ఎక్స్ట్రా పెట్టుకుంటున్నా. ఓకేనా? ఇప్పుడు డాట్ వెడల్పు అనమాట, పొడవు కూడా చూసేద్దాం. ఓకేనా? ఈ బ్లౌజ్ నాదేనండి, చూశారు కదా, తొడుక్కొని చూపించాను కదా. ముప్పై రెండు సైజు బ్లౌజు సిస్టర్స్ ముగ్గురు నలుగురు అడిగారు నన్ను కామెంట్ చేసి, అందుకే నాది కూడా ముప్పై రెండు సైజు బ్లౌజే. అందుకే నేనైతే వాళ్ళ కోసం కటింగ్ చేసి ఆల్తీ బ్లౌజ్తోనే చెప్పారనమాట చాలా జనము. ఓకేనా? ఇప్పటి నుంచి డైలీ మన వీడియో అయితే కటింగే వస్తాయండి. ఓకేనా? ప్రతి వీడియో కటింగ్ వీడియోనే వస్తాయి, ఎందుకంటే మన వాళ్ళు ఎక్కువ కటింగే ఇష్టపడుతున్నారు కాబట్టి ఇప్పటి నుంచి ప్రతిసారి కటింగే వస్తాయన్నమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, మీకు ఆల్రెడీ షేప్ అనేది కనిపిస్తుంది కదా. నేను ఉక్సు పట్టి కాజా పట్టి మనం జాయిన్ చేస్తాం కదండి, అందుకని ఒక పావించ్ అయితే ఎక్స్ట్రా మార్క్ అయితే వేసుకున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఎలా చూపిస్తానో, ఇప్పుడు ఫ్రంట్ ఉక్సు పట్టి కల్లా మధ్యలో డాట్ ఉంటుంది కదండి, ఆ డాట్ పొడవు అనేది ఇలా ఇలా చూసుకోండి, ఎక్కడికి వచ్చిందో అక్కడికి. ఇది కూడా రెండించులంతా పెట్టుకోండి. ముప్పై రెండు సైజు బ్లౌజ్కి మాత్రం రెండించులంతా. మీకు ఆల్తీ బ్లౌజ్ ఉందనుకో ఆల్తీ బ్లౌజ్తో, లేదా టేప్తో వాడతారనుకుంటే టేప్తో.
ఓకేనా? మధ్యలో డాట్ పొడవు రెండున్నర, వెడల్పు రెండు రెండు పావు అలా పెట్టుకోండి. ఇప్పుడు కూడా సంక సంకలో ఇలా మధ్యలో సంకలో డాట్ పొడవు అయితే వస్తుంది కదా, ఇలా సేమ్ ఇలా నేను ఎలా చూపిస్తున్నాను అలా ఇలా చక్కగా మార్క్ అనేది వేసుకున్నామంటే మనకి మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుందండి. ఇలా రావాలన్నమాట. క్రాస్ కటింగ్ అయితే ఇలా రావాలి. ఇలా వచ్చినప్పుడే మనకి ఫ్రంట్ అనేది నీట్గా చెస్ట్ భాగం అనేది నీట్గా కూర్చుంటుంది అనమాట. ఓకేనా? లేదా మాకు చెస్ట్ భాగం అలా లేకోకుండా వెడల్పుగా కొంచెం ఏమంటారు కప్స్ ఎలా వేస్తే అలా రావాలనుకుంటే కొంచెం డాట్ అనేది దూరం దూరంగా అయినా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇలా నేను ఎలా ఇప్పుడు కట్ చేస్తున్నానండి చుట్టూ ఇలా మనకి ఈ విధంగా మీరు ముప్పై రెండు సైజు బ్లౌజు ఆల్తీ బ్లౌజ్తో అయినా ఇలానే చేసుకోవచ్చు. లేదా మాకు ఆల్తీ బ్లౌజ్తో వద్దు, మాకు టేప్ కొలతే కావాలనుకుంటే ఇలా టేప్ కొలతతో అయినా. ఇప్పుడు నా బ్లౌజు పదహైదు ఇంచులు పొడవు, పదహైదు ఇంచుల్లో నేను రెండించులు తీసేస్తే పదమూడు ఇంచులు ఉంటుంది ఫ్రంట్ పార్ట్ పొడవు. ఇలా ఇలా చుట్టూ ఫస్ట్ కట్ చేసుకొని మీకు టేప్ అయినా ఇదే ఆల్తీ బ్లౌజు, లేదంటే ఆల్తీ బ్లౌజ్ అయినా ఇదే కొలతలు. ఈ కొలతలతో మీరు బ్లౌజ్ కటింగ్ చేసుకొని కుట్టుకోండి. అస్సలు ఎటువంటి ప్రాబ్లము రాదు, ఎటువంటి ఇబ్బంది రాదు. షోల్డర్ జారేది కానీ, ఫ్రంట్ భాగం బిర్రుగా పట్టేసినట్లు కానీ, సంకలు టైట్గా పట్టేయడం కానీ అస్సలు అలా ఉండదండి. ఓకేనా? ఇప్పుడు దీంట్లోనే షేప్ బెల్ట్ కూడా తీద్దాం. ఓకేనా? షేప్ బెల్ట్ ఎలా తీయాలంటే వెనక భాగం పరుచుకొని ఫ్రంట్ భాగం పరుచుకొని మీకు అప్పుడే అందాసు చూసుకొని చేసుకోవచ్చు. నాకు అప్పుడే ఈ బ్లౌజ్కు నేను ఎంత తీసాను, వెనక భాగానికి, ఫ్రంట్ భాగానికి, బ్యాక్ భాగానికి నేను రెండించులు తీసా. అప్పట్లో రెండించులు అంటే నేను మూడు ఇంచులు అనేది షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నామంటే ఇటువైపు పావించి ఇటువైపు పావించి పోతుంది, మనకి జాయిన్ చేసేటప్పుడు పావించి పోతుంది, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఓకేనా? మూడేళ్ళు అంటే దాదాపు ఖచ్చితంగా మూడించులు అయితే ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నానో చూడండి, ఇలా అంతే. అది ఎగస్ట్రా ఎందుకుందంటే మధ్యలో డాట్కి అయితే పోతుంది కదా, అందుకు ఇలా చూపిస్తున్నాను చూడండి. అది డాట్ వెడల్పుకు పోతుంది కాబట్టి షేప్ బెల్ట్ మనం కట్ చేసే లోపు ఆటకొస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు నేను మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. షేప్ బెల్ట్ ఇది ఫ్రంట్ అనేది డాట్ అనేది వేస్తాం కదా, ఆ డాట్ వేసిన తర్వాత షేప్ బెల్ట్ అనేది అక్కడికి వస్తుంది అనమాట. అక్కడ పావించి కూడా పోతుంది. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కల్లా కూడా ఒక పావించంతా పోతుంది. అప్పుడు అది పావించు, ఇది రెండున్నర రెండు పావించులు సరిపోతుందండి. ఓకేనా? చూడండి నేను ఎలా చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ మీకు పరిచయం మీ డౌట్ అయితే క్లియర్ చేస్తా.
ఓకేనా? మనం ఎక్స్ట్రా పావించి అయితే తీసుకున్నానండి. చూడండి, ఇలా మలిస్తే మనకు ఉక్స్ పట్టి కాజా పట్టికి ఎప్పుడైనా ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. ఎక్స్ట్రా తీసుకోకుండా ఆ బ్లౌజ్ ఆల్తలోనే చేసామంటే ఫ్రంట్ అనేది తక్కువ వస్తుంది అనమాట. మనకి లూజు బిర్రు కుట్లు వేస్తాం కదా, అప్పుడు చాలా తక్కువ వస్తుందండి. ఎప్పుడైనా కానీ ఉక్స్ పట్టికి కాజా పట్టికి జాయిన్ చేసేటప్పుడు ఒక పావించి అయితే ఎక్స్ట్రా అయితే తీసేసుకోండి. ఓకేనా? ఖచ్చితంగా తీసేసుకోవాల్సింది, తప్పదు. ఇప్పుడు దీంట్లో అలానే మనకి కొన్ని కొన్ని తెలుసుకున్నామంటే మనకనేది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇదండి ఈరోజు మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ లాస్ట్ వరకు చూసిన వాళ్ళు మాత్రం మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. మీరు కామెంట్ చేసేదాన్ని బట్టి నాకు ఇంకా వీడియోలు మంచి మంచి వీడియోలు పెట్టాలి అనేది హోప్ అనేది వస్తుందన్నమాట. ప్లీజ్ దయచేసి చూసిన వాళ్ళు మాత్రం లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి. కామెంట్ మాత్రం తెలుగులో చేయండి. ఎందుకు కామెంట్ తెలుగులో చేయమంటున్నానంటే నాకు చదువు రాదండి, ఓన్లీ తెలుగు అయితే అంతంత మాత్రం చదువుతా. అందుకు కాబట్టి తెలుగులో పెట్టిన కామెంట్లు నేను కొంచెం అర్థం చేసుకుంటాను కా అనుకుంటాను కాబట్టి నేనైతే అడుగుతున్నాను. ఓకేనా? ఇదైతే బ్లౌజ్ అయితే ఇలా నెక్ అయితే పరుచుకున్నాను. దీని ప్రకారంగా బ్లౌజ్ అయితే కటింగ్ చేసామంటే మనకి ఈజీగా బ్లౌజు పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అయితే ఉంటుంది. ఓకేనా? బై.